Hi friends, kaju barfi taste వచ్చేలాగా మీకు ఒక స్వీట్ రెసిపీని చేసి చూపిస్తానండి. చూడండి, ఎంతో రుచిగా టేస్టీగా ఉండే కాజు బర్ఫీ లాగా ఉంటుందండి. యాస్టీస్ దబ్బ శనగలతో చేస్తున్నాను. ఒక కప్పు నిండా తీసుకున్నానండి దబ్బ శనగలు. పచ్చివేను, వేయించినటివి కాదు. వీటిని పుట్నాలని కూడా అంటారండి. ఒక కప్పు నిండా తీసుకున్నాను. అదే కప్పుతో చిక్కటి పాలండి, క్రీమ్ మిల్క్ ఉంటుంది కదా, వెన్న శాతం ఎక్కువ ఉండే పాలు. నేను పచ్చి పాలే తీసుకున్నానండి, కాచిన పాలైనా పర్వాలేదు. అవి ఒక కప్పు తీసుకున్నాను. బాగా మరగనివ్వాలండి. పాలు రెండు కప్పులన్నా తీసుకోవచ్చండి. పాలు పోసే కొంది మంచి టేస్ట్ వస్తుంది. నేను ఒక కప్పు తీసుకున్నాను. చిక్కటి పాలు అయితేనే ఆ టేస్ట్ వస్తుందండి. ఒక ఆరేడు బాదం పప్పులు తీసుకున్నాను. ఒక ఆరేడు జీడిపప్పులు తీసుకున్నానండి. ఇవి కూడా దాంట్లో వేసి బాగా మరగనివ్వాలి. పాలన్నీ ఇంకిపోవాలండి. మెయిన్ సైడ్ అంతా మీగడ కట్టకుండా గెరిటితో కలిపెడుతూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సిమ్ కొంచెంసేపు మూత పెట్టి మగ్గనిద్దాము. చూశారు కదా, ఒక అరకప్పు నేను బెల్లం తీసుకున్నానండి. కప్పుకి అరకప్పు. మీరు స్వీట్ ఇంకొంచెం కావాలా అనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. మొత్తం ఉడికిపోయిన తర్వాత అండి, అంటే పా నీ పాలన్నీ ఇంకిపోయిన తర్వాత బెల్లం యాడ్ చేశాను చల్లారిన తర్వాత. ఇప్పుడు దీని అంతటిని తీసుకొని మిక్సీ వేసుకోవాలి. మీరు మిక్సీ వేసుకునేటప్పుడు కూడా బెల్లం అది యాడ్ చేసుకోవచ్చండి. బాండట్లోనే యాడ్ చేయని అవసరం లేదు, మీ ఇష్టము. కానీ మెత్తంగా మాత్రం మిక్సీ కొట్టుకోకూడదండి, కచ్చా పచ్చాగా మిక్సీ వేయాలి, అప్పుడే ఆ టేస్ట్ వస్తుంది. ఇదిగోండి మిక్సీ కొట్టుకున్న మిశ్రమం. నెయ్యి మధ్య మధ్యలో వేసుకుంటూ ఉండాలండి కలిపెడతా. బాండలికి అంటుకోకుండా వచ్చేంతవరకు, గట్టిపడేంతవరకు అండి, మనకే తెలుస్తుంది. సిమ్లో పెట్టేసేయాలండి ఇంకా, ఎందుకంటే గట్టి పడుతుంది కదా. ఈ విధంగా అయ్యేంతవరకు ఈ విధంగా గట్టిగా వచ్చేసేయాలి. కేకులు కేకులుగా వచ్చేంతసేపు అండి, మనకు అర్థమైపోతుంది అది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దానికి చుట్టూ నెయ్యి పూసుకోవాలండి, లేకుంటే రాదన్నమాట ఆ కేకులు కేకులుగా. అది కచ్చా పచ్చాగా మిక్సీ వేసుకుంటేనే మనకు కాజు బర్ఫీ టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు బాండట్లో ఉన్న మిశ్రమం అంతా దీనిలో వేసి చల్లారిన తర్వాత, అంటే బాగా నీట్గా ఒక మొత్తం స్ప్రెడ్ చేయాలి. చేతికి నెయ్యి పూసుకోండి, అప్పుడు అంటుకోకుండా ఉంటుంది. చేతికి నెయ్యి పూసుకున్నారంటే అది మనకు అంటుకోదు. కొంచెం గోరువెచ్చగా ఉండంగానే ఈ విధంగా స్ప్రెడ్ చేయాలి. మరీ చల్లారిపోతే అంత బాగా రాదండి.
కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఈ విధంగా మొత్తంగా స్ప్రెడ్ చేయాలి. అంతేనండి, జీడిపప్పులతో డెకరేషన్ చేసుకుంటే కాజు బర్ఫీ రెడీ అండి. చల్లారిన తర్వాత మనం కేకుల్లాగా కట్ చేసుకోవాలంటే మనకు ఏ షేప్లో కావాల్సింటే ఆ షేప్లో కట్ చేసుకోవాలా. ఇదిగోండి, చల్లారిపోయింది కంప్లీట్గా. ఇప్పుడు మన ఇష్టం వచ్చిన షేపుల్లో కట్ చేసుకోవచ్చు. యాస్టీస్ టేస్ట్ అట్లనే ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. అందులో మనం ఇందులో జీడిపప్పు బాదం పప్పు కూడా వేసాం కదా, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒకసారి మీరు అందరూ కూడా ట్రై చేసి చూడండి, నాకు కామెంట్స్ చేయండి ఎలా ఉంది అనేది. సింపుల్గా రెండు నిమిషాల్లో తినేదానికి ఏమీ లేనప్పుడు ఇంట్లో ఉండే ఉత్త పుట్నాల పప్పుతో ఈ విధంగా ఈజీగా చేసుకోవచ్చండి. జీడిపప్పు బాదం పప్పు పడితేనే ఆ టేస్ట్ వస్తుంది. మెత్తంగా మాత్రం మిక్సీ కొట్టుకోవద్దు. మీకు అందరికీ నచ్చింది అనేసి అనుకుంటున్నాను. Thank you for watching.